కడప నుంచి తాడేపల్లి బయలుదేరారు వైఎస్ షర్మిల. కడప ఎయిర్పోర్ట్ నుంచి ఒక ప్రత్యేక విమానంలో తాడేపల్లి బయలుదేరారు. కాసేపట్లో సీఎం జగన్ ను కలవబోతున్నారు. సీఎం జగన్ ను కలిసి ఆమె కుమారుడి పెళ్లి పత్రికను ఇవ్వబోతున్నారు షర్మిల. కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని వారిని స్వాగతిస్తున్నారని చెప్పారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఒకవైపు ఆర్కే చెప్పారు. అలాగే వైసీపీలో టికెట్లు రాని వారు కాంగ్రెస్ లోకి వస్తామని అంటున్నారని, చేరికలకు సంబంధించిన అంశాలపై పార్టీ అధిష్టానం చూసుకుంటుందని చెప్పారు ఆర్కే.
సరే, కాంగ్రెస్ పార్టీలోకి వస్తామనంటే కాంగ్రెస్ స్వాగతిస్తూ ఉంది కాబట్టి ఎవరు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని స్వాగతిస్తుందని చెప్పి నేను భావిస్తాను. బాధ్యతలు అప్పగించినా బాధ్యతలు అప్పగించుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలోకి నేను చేరిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు కృషి నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేస్తాను. మేము వైసీపీలో మాకు టికెట్లు ఇవ్వలేదు కాబట్టి మేము కాంగ్రెస్లోకి వస్తామని అలా అంటా ఉన్నారు. ఆ చేర్చుకునే నిర్ణయాలన్నీ ఇంకా నేను పార్టీలో చేరినటువంటి నేను మాట్లాడటం భావ్యం కాదని చెప్పి నేను.
షర్మిల కాంగ్రెస్ లో చేరబోతున్న సమయంలో జగన్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కుట్రలు కుతంత్రాలు జరగబోతున్నాయని, పొత్తుల కోసం కుటుంబాలను కూడా చీలుస్తారని అన్నారు జగన్. కాకినాడ సభలో జగన్ చేసిన ఆ కామెంట్స్ షర్మిల కాంగ్రెస్ లో చేరడాన్ని ఉద్దేశించినవే అనే చర్చ జరుగుతోంది. రేపు కాంగ్రెస్ లో చేరబోతున్న షర్మిలకు ఏపీ బాధ్యతలు అప్పగిస్తారని వార్తలొస్తున్నాయి. ఇక అదే జరిగితే అన్నా చెల్లెళ్ల మధ్య సవాల్గా ఏపీ రాజకీయాలు మారతాయనే ప్రచారం జరుగుతోంది. జగన్ వ్యాఖ్యలను గమనిస్తే షర్మిల కాంగ్రెస్ లో చేరడం, ఏపీ బాధ్యతలు తీసుకోవడం ఆయనకు అస్సలు ఇష్టం లేనట్టుగా అర్థమవుతోంది. వైఎస్ఆర్టీపీ పేరుతో 3 ఏళ్ల క్రితం షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టారు. తెలంగాణ ఎన్నికలకు ముందు తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయడానికి షర్మిల సిద్ధపడ్డారు. అప్పుడు కూడా షర్మిల గురించి, ఆమె పార్టీ గురించి జగన్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లోకి షర్మిల ఎంట్రీ ఖరారు కావడంతో జగన్ రియాక్ట్ అయ్యారు. కుటుంబం మధ్య చిచ్చు పెడతారు అంటున్న సమయంలో జగన్లో భావోద్వేగం కనిపించింది. మొత్తానికి ఏపీ రాజకీయాలు ఎన్నికలకు ముందే ఆసక్తికరంగా మారుతున్నాయి.
రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్పే నాయకులు వస్తారు. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని చెప్పే నాయకులు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తారు.
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు, రాజకీయాలు చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు.
మరి కాసేపట్లోనే తాడేపల్లికి చేరుకోబోతున్నారు షర్మిల. తాడేపల్లికి చేరుకున్న తర్వాత సీఎం జగన్ ను కలుస్తారు. ఆమె కుమారుడి పెళ్లి పత్రికను అందించడానికి ఆమె తాడేపల్లి చేరుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రెహానా live లో అందిస్తారు. రెహానా,
నళిని, మరి కాసేపట్లోనే తాడేపల్లిలోని సీఎం నివాసం ఒక ఆసక్తికర ఘటనకు కేంద్రం కానుంది. మరి కాసేపట్లో షర్మిల, జగన్ సోదరి షర్మిల తాడేపల్లిలోని సీఎం నివాసానికి రానున్నారు. కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి కాకినాడ పర్యటన ముగించుకుని నివాసానికి చేరుకున్నారు. సో షర్మిల తన కుమారుడి వివాహ వేడుకకు ఆహ్వానించడం కోసం తాడేపల్లికి వస్తా ఉన్నారు. తన సోదరుడిని, సోదరుడి కుటుంబాన్ని ఆమె కలిసి ఆహ్వాన పత్రికను అందజేయనున్నారు. ఈ నెలలో తన కుమారుడు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ జరగనుంది. అదేవిధంగా ఫిబ్రవరిలో వివాహం జరగనుంది. ఈ అంశాన్ని షర్మిల ఇప్పటికే అనౌన్స్ చేశారు. అట్లూరి ప్రియాతోటి రాజారెడ్డి వివాహ బంధం ఒకే వివాహ బంధంలోకి రానున్నట్టు ప్రకటించారు. అయితే రాజకీయంగా చూసుకున్నట్లయితే ఈ పరిణామాలన్నీ ఆసక్తికరంగాను చర్చనీయాంశంగాను మారాయి. షర్మిల ఇప్పటికే షర్మిలకు అదేవిధంగా జగన్ కు మధ్య, అన్నా చెల్లెల మధ్య పొలిటికల్ గా గానీ అదేవిధంగా పర్సనల్ గా గానీ గ్యాప్ ఉన్నట్టు చాలా స్పష్టంగా అనేక అంశాల ఆధారంగా స్పష్టమవుతూనే ఉంది. షర్మిల తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడు కూడా వైసీపీ నుంచి చాలా స్పష్టంగా చెప్పారు, ఆమెను పార్టీ తెలంగాణలో పార్టీ పెట్టొద్దని మా వైపు నుంచి సూచన చేశాము. కానీ షర్మిల తన రాజకీయ నిర్ణయాల్ని తాను తీసుకున్నారు. ఆమె తన రాజకీయ ప్రయాణాన్ని తెలంగాణ వేదిక, తెలంగాణ గడ్డను యూజ్ చేసుకున్నారు, ఉపయోగించుకుంటున్నారని కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక అనూహ్య పరిణామాలు అనుకోవచ్చు, రాజకీయంగా ఏమైనా జరుగుతాయి అనే అంశానికి చూసుకున్నట్లయితే మరి ఆమె రేపు తన పార్టీని వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేయనున్నారు. తెలంగాణ ఎన్నికల సందర్భంగానే ఆ విషయం ఓపెన్ గా ఆమె ప్రకటించారు. అంతేకాకుండా తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తాను వైఎస్ఆర్టీపీ ఎన్నికల బరిలో లేకుండా కూడా ఆమె విత్డ్రా చేసుకున్నారు. సో ఇవాళ తన సోదరుణ్ణి కలిసి, అంటే వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలుగా ప్రస్తుతం ఆమె ఉన్నారు. రేపు పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసిన తర్వాత కాంగ్రెస్ నాయకురాలుగా ఆమె రూపాంతరం చెందనున్నారు. మరోవైపు ఆమె ఎన్నికల పోరాటం కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆమె కార్యక్షేత్రం మారింది. ఈ క్రమంలో చూసుకున్నట్లయితే జగన్ కు అదేవిధంగా షర్మిలకు మధ్య రేపు ఎన్నికల్లో ఒక కాన్ఫ్లిక్ట్ అయితే ఉంటుంది. అన్నా చెల్లెల కంటే కూడా ఒక పొలిటికల్ రైవలరీ అనేది ఇద్దరి మధ్య ఉంటుంది. ఆమె కాంగ్రెస్ నాయకురాలుగా ఆ ప్రభుత్వాన్ని అదేవిధంగా తన సోదరుడిని కూడా విమర్శిస్తారా, ఆరోపణలు గుప్పిస్తారా అనే అంశం అయితే చర్చలో ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ క్రమంలో షర్మిల రావడం అనేది ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. మరోవైపు చూసుకున్నట్లు వైఎస్ఆర్సీపీ వర్గాల్లో మాత్రం షర్మిల కాంగ్రెస్ లో విలీనాన్ని ఆహ్వానించలేకపోతా ఉన్నారు. ఎవరైతే తమ నాయకుడిని లేదంటే తమ వైఎస్ కుటుంబాన్ని, వైఎస్ కుటుంబం మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారో ఆ పార్టీలోనే వెళ్లి చేరుతా ఉన్నారు అనే ఒక భావన అయితే రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన అభిమానులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు కొంతవరకు వ్యక్తమవుతుంది. అయితే షర్మిల తన రాజకీయ నిర్ణయాన్ని, తన ప్రస్థానాన్ని ఆమె తన స్వేచ్ఛగా నిర్ణయం తీసుకుంటున్న నేపథ్యంలో సోదరుడిని కలవడం అనేది ఆసక్తికరంగా మారింది. ఆమె తను స్వయంగా వచ్చి తన కుమారుడు రాజారెడ్డి, అదేవిధంగా కుమార్తెతో సహా ఆమె రానున్నారు. వచ్చి తన అన్నకు తన కుమారుడి వివాహానికి రావాల్సిందిగా ఆహ్వానించనున్నారు. ఇక్కడ నుంచి నేరుగా ఆమె ఢిల్లీకి వెళ్తారు. రేపు తన పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో చేరి ఎన్నికల ప్రచారంలో భాగంగా, లేదంటే కాంగ్రెస్ పిసిసి చీఫ్ గా రాష్ట్రానికి సంబంధించి ఏపీ పిసిసి చీఫ్ గా ఆమె రాష్ట్రానికి కూడా వస్తారనే ప్రచారం జరుగుతుంది. ఈ పరిణామాలు అయితే రాజకీయంగా జరగనున్న ఈ పరిణామాలు మరి ఉత్కంఠతగా మారాయి. మరి కాసేపట్లోనే షర్మిల రాక అనేది మీడియా అటెన్షన్ ని, రాజకీయ వర్గాల అటెన్షన్ ని ఆకర్షిస్తోంది. Nalini.
Right Rehana, thanks for the live update.